హలో అందరికీ, బంగారం కోసం ఎదురు చూసే ప్రతి ఒక్కరి కోసం welcome to colours of Guntur. ఇవాళ నుంచి డైలీగా అప్డేట్స్ వస్తాయి, ఎంత ప్రైస్ పెరుగుతుందో gold rate, అలానే ten grams, twenty four carats, twenty two carats, nine one six grams jewelleries ఎంత పడతాయో గ్రాము, ఎవ్రీథింగ్ అప్డేట్ చెప్తానండి. వీడియో అయితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్న వాళ్ళు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ రేటు ప్రకారం అయితే పసిడి మాత్రం హైలోకి వెళ్ళిపోయింది, రేటు బాగా పెరిగిందండి. అసలుకి మనం తక్కువలో అనుకుంటాం కానీ ఎట్లా అయినా సరే ఒక గ్రాము వచ్చేటప్పటికల్లేమో ప్రస్తుతానికి ఏపీలో పద్నాలుగు వేల రెండు వందల యాభై నాలుగు ఉండగా ట్వంటీ టూ క్యారెట్స్ అయితే మాత్రం పదమూడు వేల అరవై ఆరు రూపాయలు ఉంది. అట్లానే ఎయిట్ గ్రామ్స్ వచ్చేసి లక్ష పద్నాలుగు వేల ఎనిమిది వందల తొంభై ఆరు రూపాయలు ఉండగా పది గ్రాములు వచ్చేసి పది లక్ష నలభై మూడు వేల ఆరు వందల ఇరవై రూపాయలు ఉంది. అలాగే హండ్రెడ్ గ్రామ్స్ వచ్చేసి పద్నాలుగు లక్షల ముప్పై ఆరు వేల రెండు వందల గ్రాములు ఉంది. అలాగే టీజీలో తెలంగాణలో చూసుకుంటే మాత్రం gold rate అయితే పదమూడు వేల ఎనిమిది వందలు ఉంది, అంటే ఆరు వందల రూపాయల డిఫరెన్స్ కనిపిస్తుంది. అట్లా ట్వంటీ టూ క్యారెట్స్ అయితే మాత్రం పన్నెండు వేల ఆరు వందల యాభై రూపాయలు ట్వంటీ టూ క్యారెట్స్ కనిపిస్తుంది. అలానే gold rate చూసుకుంటే నిన్నటి మీద నూట తొమ్మిది రూపాయలు పెరిగిందండి గ్రాముకి. అలాగే పది గ్రాములకి వచ్చి వెయ్యి రూపాయలు ఉంది. అలాగే హండ్రెడ్ గ్రామ్స్కి అయితే. Thank you for watching, please subscribe చేయండి.